హలో అండ్ వెల్కమ్ వెరీ వెరీ గుడ్ ది జోడి జోడీ డాన్సే కాదు అంతకు మించి ఏంటి ఎంత హ్యాపీగా ఉన్నాను అనుకుంటున్నారా ఏ రోజు నాకు నా సావిత్రికి శోభనం నా సావిత్రి వచ్చేస్తా మంచం కాళ్ళు ఇరిగిపోవాలంతే ఏంటి నేను ఎక్కడికి వచ్చాను సెట్ మొత్తం మారిపోయింది ఏంటి మంచం ఏంటి మాయగారు మీరు వచ్చారండి మీ అమ్మాయిని పంపించకుండా మామూలుగారు లేకపోతే పాత్ర సీఎం గారు మీరు మావయ్య గారు మూడు గంటల నుంచి వెయిట్ చేస్తున్నా త్వరగా పంపించండి అసలు తొడుకోలే పాత్ర హ వామ్మో మొన్నేమో మావయ్య అన్నాడు రేష్మిక్ ఇప్పుడు నాన్న అంటున్నాడు రేపు పొద్దున ఉంటే తాతని పెట్టినాడు బెంజ్ జరిపోతే బెట్టరు మావయ్యగారు త్వరగా పంపించండి హబ్బా సాగిత్రి త్వరగా రావే ఫస్ట్ ఎయిడ్ పాలకరాస్తా లేకుండా పాలు ఎడితే ఏంటి వీడు పాలు అంటున్నాడు ఫస్ట్ నేర్ అంటున్నాడు నువ్వేం టెన్షన్ పడుతున్నా ఉన్నా కదా ఏంటి చూడ్డానిక లాస్ట్ వీక్ నువ్వు కొట్టిన దెబ్బకి ఆడి మైండ్ దొబ్బి వాళ్ళ టీమ్ లో జోడీని ఎలిమినేట్ చేసుకున్నాడు ఆయన కోసం కాకపోయినా మన డీ జోడీ కోసమైనా మనం వాళ్ళని నటిద్దాం ఓకే నువ్వు సావిత్రి నేను పాలేరు ఓకే పాలేరు అయినా పాలేరు ఉండగా అమ్మగారికి శోభన ఎలా జరుగుతుంది సాయిత్రి అయ్యగారు పాలే గేదె పాలు ఇవ్వలేదు సార్ దొనపద్దు दोनों దొనపద్దు बिदगु दोनों पति అక్కడ రారా पण మీరు ఇస్తారా पण మీరు ఇస్తారా లేదంటే పాలు మరి దొనపతి ఎలా ఇస్తది లాజికే అయ్యగారు పోనీ ఆ గేదెని ఏదో రిక్వెస్ట్ చేసి పాలు తీసుకుంటారా నేను బయట ఉండమంటారా ఎందుకు ఇక్కడ కుర్చీ చేసుకుని కూర్చోరా కూర్చు గానీ చిప్పని అన్ని సరసాలు సావిత్రి కూర్చో చెప్తా అయ్యగారు ఆ లైట్లు ఆపేయమంటారా ఎంత బట్టి ఇటీ ఆడద్దు ఇక్కడ ఏం పని నీకు మాట మధ్యలో అవుతారా సావిత్రి పెర్ఫార్మెన్స్ మామూలు పడదు కావాలా ఇగో ఏంటి దూరం వెళ్ళిపోతావు ఫస్ట్ ప్రశ్న ఇవాళ అయ్యగారు అయ్యారు పిలిచారా ఈ టైమ్ లో పేపర్ ఏంట్రా అంటే రేపు పొద్దున్న నాకు ఉంది అందుకని రాత్రి ఇస్తా రే నీకు దండం పెడతారా నీ ఏంట్రా ఎంట్రీ ఏంట్రా మధ్యలో బయటికి రావచ్చు సావి ఆడేంటి అంటాడు ఇగో సాయిత్రి ఇప్పుడు చూడు నా ఎనర్జీ పెంచుతాను అయ్యగారు ఎందుక నా జీతం ఎప్పుడు పెంచుతారు ఏంట్రా నీ నీ ప్రాబ్లం ఏంట్రా రే ఏం లేదు ఏం లేదు ఓయ్ ఓయ్ ఓ ఆ ఆ ఆ వాడ హహ నాకు అర్థం కావట్లేదే ఇదిగో నువ్వు టైం వేస్ట్ అవుతుంది రా నువ్వు కూర్చోని చెప్తా నీ టైం వేస్ట్ అవుతుంది అయ్యగారు గేదె పాలిచ్చింది చెంటారా తోడుబెట్టి పెట్టి పెరుగు చేయొచ్చు కదరా నాకెందుకు రా ఏంట్రా టార్చర్ ఏంట్రా నాకు ఏ గంట నుంచి సోది నేను పాలేరుతో లేచిపోతా కంఫర్టబుల్ గా ఉంది ప్రదీప్ ఓకే బాబు ట్రాక్ లో వచ్చాడైతే నువ్వు ఎక్కడ ఉండాలి నేను కంట్రోల్ ఉండాలి నాకు అర్థమైంది సావిత్రిని నేను చూడలేదు పాలేరుతో నాకుగా భయ్యా దీని బట్టి ఏమర్థమైంది భగవాన్ అచ్చాకరితో సాధు బిచ్చాకరేగా